హలో గాయ్స్, చూడండి మేమైతే వెళ్ళిపోతున్నాం.
వీళ్ళకి చూస్తున్నానంట గైస్. ఇట్లా చూసి లక్ష్మీ నరసింహస్వామి కనిపిస్తున్నాడంట. 1981 నుంచి ఉందంట గైస్ టెంపుల్. ఇక మనమైతే సికింద్రపుర పోతున్నాం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి. మస్తు ఉంటుంది గైస్, కొద్దిసేపు అయినాక చూడు రచ్చ రచ్చ ఉంటుంది. అక్కడ చికెన్ కటింగ్ అవుతుంది గైస్. ఆడ గాయస్ చూడు, మేక ఆగమైపోయి మొత్తం ఉరికిందా అందాక. చిన్నది కాబట్టి దొరికింది, పెద్ద అయితే దొరుకుతున్నా గాయస్. గాయస్ ఊకే బకెట్లతోనే ఏం మోస్తాం, డైరెక్ట్ ఈ డబ్బా పట్టుకొచ్చేసినాం. ఇదే గుండం గాయస్, మస్తు లోతుంటుంది గాయస్. గాయస్ ఇప్పుడైతే మనం దేవుని దర్శనం కోసం అయితే పోతున్నాం. మీద స్టెప్స్ పైన కొంచెం ముందుకు వెళ్ళాలా పడింది గాయస్. ఒక కొన్ని సంవత్సరాల కింది టెంపుల్ ఇది. వస్తుంటే చాలా భయం అవుతుండేనంట. ఇది మీకు ఇక్కడ స్టెప్స్ కనిపిస్తుంది చూడు, ఈ స్టెప్స్ చాలా డేంజర్ ఉంటుండేనంట అప్పట్లో. చూడండి ఎట్లా కూలిపోయినాయి మొత్తం చూడండి. జై చూడండి గైస్ లక్ష్మీ నరసింహస్వామి. చూడు గైస్ లొకేషన్ అయితే బ్యాక్ సైడ్ ఎంత బాగుంది చూపెడతా చూడుగా, ఎంత బాగుంది కదా అయితే. గైస్ ఇక్కడ మీరు దర్శనం చేసుకున్న తర్వాత వచ్చి ఇక్కడ దేవుణ్ణి మొక్కండి, చాలా మంచిది. ఎందుకంటే మనం పైన దేవుని దగ్గరికి అయితే వెళ్ళలేం కాబట్టి ఇక్కడ వచ్చి మొక్కండి. ఇట్లా చెల్లెమ్మ చెల్లె మొక్కింది కూడా అట్లా మొక్కండి మీరు కూడా, చాలా మంచిది. మీరు కూడా ఈ టెంపుల్కి వచ్చినప్పుడు జర క్యాష్ తీసుకుని రారి, ఇట్లా పేదవాళ్ళకి హెల్ప్ చేయండి.
క్యాష్ అంటే ఎంత అనుకోవాలి, 10 20
అట్లా 1 రూపీ అయినా పర్లేదు, హెల్ప్ చేయండి. ఇంకో శృతి అయితే పూజ చేస్తుంది చూడండి ఆటోకి ఇక్కడ. కొట్టు మంచిగా మొక్కివాడు దేవునికి. లక్ష్మీనరసింహస్వామికి జై. కొట్టు కొట్టు గట్టిగా, ఏం కాదు. అది చలో గాయస్ చూడండి కొట్టేసింది శృతి అయితే కొబ్బరికాయ. అట్ట ఒకటి పెట్టి ఇట్ట కొట్టి కుంకుమ పెట్టేసేయ. రాయి మీదనే కొట్టింది, రాయి మీదనే కొట్టేసిన, ఆల్రెడీ అయిపోయింది. గాయస్ ఇప్పుడైతే మనము పూజ అయితే అయిపోయింది కదా, ఇప్పుడైతే అన్ని సామాన్లు అయితే లోపల పెట్టేద్దాం. చూడండి కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్లీ. మేక కూడా పట్టుకొని వద్దాం ఇక లోపల. బొట్లు పెట్టేసినావా? ముంగట పెట్టే పూలు.
Finally completed our puja. Let's we start our journey. Sikandrapur Lakshmi నరసింహస్వామికి అయితే వెళ్తున్నాం గైస్ ఇప్పుడైతే మనం. చలో వెళ్ళిపోదాం ఇక. సామాన్లు కూడా చదిరేసాం అన్నీ. ఇంకా చూడండి ఫైనల్గా ఇది లుక్ అయితే. అక్కడ అన్నీ పెట్టేసుకుందాం, బబ్బుల్ can ఇంకా బ్యాగు, ఇక్కడ బిందావి ఇవన్నీ పెట్టేద్దాం. బండ్లు అయితే ఇక్కడ పార్కింగ్ చేసేసినాం. మనమైతే ఆటోలో వెళ్తున్నాం గైస్ ఇప్పుడైతే. చలో సామాన్ మన ఇల్లు ఇది. గాయస్ చూడు, మనమైతే స్టార్ట్ చేసినాం మన జర్నీ. సికింద్రపురం పోతున్నాం లక్ష్మీ నరసింహస్వామి templeకి. గాయస్ శృతి చూడు ఇక ఖాళీ జాబ్ చేస్తున్నాం బాగానే ఇక. పాపం బిజీ బిజీ ఉంటాడు ఎప్పుడు. ఈరోజు సండే కూడా జర టైం ఖాళీ లేదు. ఎడికి పోతున్నాం శృతి?
మనమా నరసింహస్వామి టెంపుల్ పోతున్నాం,
సికింద్రపురం. మనం పోయి ఒక 1 ఇయర్ అయిపోయింది కదా పోయి.
వన్ ఇయర్ అయినా 1.5 years
మళ్ళీ ఇప్పుడు పోతున్నాం గాయస్. చూద్దాం, పబ్లిక్ ఫుల్ ఉంటారంట, రష్ రష్ ఉంటారంట.
హలో గాయ్స్ చూడండి, మేమైతే వెళ్ళిపోతున్నాం.
బాయ్ చింటూ.
డాగ్స్ చూడండి, బాయ్ చెప్తుండు, కుక్కలను కూడా వదులుతలేడు.
అందరు బాయ్ చెప్తున్నాం.
గైస్ మస్తు ఎంజాయ్మెంట్ అనిపిస్తుంది ఇట్లా పోతుంటే.
ఆటోలో వర్రీ గాయస్ మస్తు ఉంటుంది.
ఏ పికాక్ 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 పికాక్, అరే పికాక్ రా. అగో పికాక్.
వీడియోలు తీయడానికి ఊపితే ఎందుకు? ఫుల్ టెంట్లు అయిపోయినాయి చూడండి, ఫుల్ ఆర్డర్ చేసేసుకున్నారు అన్ని. ఇదేనే మమ్మీ ఆడ గుండం ఉన్నది చూడు, సికింద్రపురం అదే అవా. ఆడ గుండం ఉంది చూడండి గాయస్, అదే గుండం. ఫైనల్ అయితే వచ్చేసినాం మనం చూడండి ఇక.
ఆడ చెట్ల కింద
బాగుంటాయి గాయస్. డాడీ ఆడికే తీసుకోతారు మంచిగా. ఓ టెంట్లో గింట్లో అందరూ వేసేసుకోరు, ఫుల్ అయిపోయినాయి టెంట్లు కూడా.
ఏ ఒర్లూరు రాజేష్ సికింద్రపురం అంటే మన
జై బోలో సికింద్రపుర లక్ష్మీ నరసింహ స్వామికి జై. గాయస్ చూడు ఫుల్ అయిపోయినాయి టెంట్లు అయితే చూడండి ఇక.
గట్టి ఒర్లు. అవో మీ బుల్లెట్ ఈడోడు తెచ్చిపెట్టిండే.
బా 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 గాయస్ కొద్దిసేపు అయినాక చూడు రచ్చ రచ్చ ఉంటుంది. ఇప్పుడు చూస్తే ఇట్లానే ఉంది కానీ కొద్దిసేపు అయినాక చూడండి ఫుల్ రచ్చ రచ్చ ఉంటుంది. దేవుని గుడి ఆడ గుట్ట మీద ఉంటుంది.
తెలుసు నాకు.
ఓ టెంట్లన్నీ ఫుల్ అయిపోయినావా
మంచి అందరు స్నానాలు చేస్తే నేను ఏమనుకున్నా, ఇదే ఆడోడు
బా శృతి? కొద్దిసేపు అయితే రచ్చ రచ్చ ఉంటుంది కదా శృతి?
మటన్
నయమైన జల్దీ వచ్చినాం. చెట్టు రెడీ చేసేసి అయ్యా అటు లేదా మీదికి
అమ్మకి ఒక ముసలామె అప్పుడు ఎక్సెట్లో అమ్ముకుంది.
ఏ ఈయన మనం ఎప్పుడు వచ్చినప్పుడు వాళ్ళు ఈయన ఉంటాము ఈ చెట్టు కాడనే.
టెంట్ వేసేసినట్టు.
ఉంటాయి అన్ని గలీజ్గా.
గాయస్ మనం ఎప్పుడు వచ్చినా వీడిక ఈయన వండుకుంటాం మనం.
ఏం కాదు, ఈయన బాగుంటది, పుల్ల పుల్ల ఉంటది.
మీరు కూడా రండి సికింద్రపుర లక్ష్మీ నరసింహస్వామికి జై.
ముసలామె ఏమో కూడా చచ్చిపోయింది.
అమ్మా చూడరు గాయస్ వచ్చేసినాం. నా ఇట్లా కాదు ఇప్పుడే అన్ని. ఆవిడ గుండం ముందు చూడండి గాయస్, అలాగా గుండం.
ఇప్పుడు నైట్.
రాత్రి పూట అయితే ఉండరు కదా నువ్వు ఈడ. చూడు, వీళ్ళు చెప్తే వింటలేరు.
నైట్ పూట ఉండరు.
ఏ ఉండరు, ఆయన ఎట్లా చెప్పిండు, గాజులు అయినప్పుడు మనకి డేంజరు.
ఏ ఉండరు డా, నైట్ పూట ఉండరు.
ఏ అడుగుతున్నా అంటే నరసింహస్వామి తిరుగుతాడు కదా అట్లా.
ఇక మమ్మీ.
నీ బ్యాగ్ నేను వేసుకుంటా కానీ నువ్వు అవన్నీ
వచ్చేసినాం గైస్ ఫైనల్ అయితే. మస్తున్నాయి కదా. ఒక్కసారి ఇక్కడ షెడ్యూల్ చూడు ఎట్లున్నాయో, మొత్తం చెట్లతో ఉన్నాయి పందిర్లు, పందిరు అంటారు పందిర్లు. ఆడ చికెన్ కటింగ్ అవుతుంది గైస్ ఆడ. బాబా బాబా చూద్దాం కొద్దిసేపు అయినాక రష్ ఎట్లుంటారో.
మనం చూసి చిత్రాన్ని పట్టుకొని ఏం చేద్దామంటే అక్కడ గుండు చేసుకొని మీరు స్నానం చేసుకొని ఈ సామాన్లన్నీ ఇట్లనే పెట్టుకొని ఆడ బియ్యం పోసేసేద్దాం ఫస్ట్.
గాయస్ చూడు మేక ఆగమైపోయి మొత్తం ఉరికిందా అందాక. చిన్నది కాబట్టి దొరికింది, పెద్ద అయితే దొరుకుతున్నా గాయస్.
తెగిపోయిందా?
అమ్మాయి రాత్రి పూట ఉండదు కదా ఎవరు,
ఉంటారా? కానీ ఉండొద్దని చెప్పారు కదా, మేము వచ్చినాం లాస్ట్ టైం మొన్న సంవత్సరంన్నర కింద వచ్చినాం మేము.
అంటే లక్ష్మీ నరసింహస్వామి వస్తుంది అది అని అంటారు కదా.
జాతర ఉన్నప్పుడు వచ్చినాం.
గాయస్ ఉరికింది, అతి చేసి దొరికింది లాస్ట్కి వచ్చేవారికి.
ఏ కట్టేసి ఉంది. నా అంకుల్ కన్నా ఇంకో తాడు ఇవ్వాలి.
ఉంది చిన్న కాబట్టి దొరికింది అంకుల్. లేదా ఏమన్నా తెలంగాణ ఉరుకుతుంది దొరకదు.
నేను అంకుల్ అనలే, అంకుల్ కట్టేసి ఉంది, ఇంకో తాడు ఇవ్వగానే కదా. నేను ఇట్లా బ్యాగులు అందిస్తున్నా, అది వెళ్ళిపోయింది.
గాయస్ ఇప్పుడైతే మనం ఉండేది ఇక్కడనే చెట్ల కింద ఉంటున్నాం మంచిగా. మనం 4 years నుంచి వచ్చినప్పటి నుంచి ఎప్పుడు ఇక్కడనే ఉంటున్నాం. ఏం చూస్తే అట్లా ఏంది మేక
అవును, నాకు భయమైంది ఒకటేసారి. నాకు భయమైంది ఒకటేసారి.
ఉరుకులు ఉరుకుతుంది కదా.
బంటి ఇటుగా ఏ బంటి.
ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంది చూడండి. గాయస్ చూడండి ఇప్పుడైతే మనం వాటర్ నింపుతున్నాం. అక్కడ డ్రమ్ ఉంది, ఆ డ్రమ్ అయితే ఫుల్ చేసుకుందాం. నీళ్ళు తీసుకో, ఎందుకంటే ఇక్కడ పైప్ లైన్ సప్లై లేవు అట్లా అని చెప్పేసి ఇప్పుడు మనం అంతా లాంగ్లో పోయి నింపుకోవాలి. మన షెడ్ ఆడుంది కదా, ఆ చెట్టు కింద ఉంటున్నాం మనమైతే. చలో చెట్టు కిందకి వెళ్ళిపోదాం. మస్తుంది గాయస్, మీరు కూడా రండి. సికింద్రపురం డబిల్పురం నుంచి ఒక 6 కిలోమీటర్స్ ఉంటుంది డబిల్పురం నుండి. చూడండి వాటర్ అయితే మస్తుగా వస్తాయి. ఇది 5th time guys మనం ఇక్కడికి వచ్చుడు, 5th time. చలో వెళ్ళిపోదాం గాయస్. ఇక గాయస్ ఊకే బకెట్లతోనే మోస్తాం, డైరెక్ట్ ఈ డబ్బా పట్టుకొచ్చేసినాం, పెద్ద డ్రమ్మే ఇది. డైరెక్ట్ ఇట్లానే నింపుకుంటూ వెళ్ళిపోదాము, ఊకే బకెట్లతోనే ఏం నింపుతాం గాయస్. చలో ఇక ఫుల్ అందరు పబ్లిక్ వస్తూనే ఉన్నారు ఇక.
బా బాగా ఉన్నాడు చూడరే.
Here to fill the water.
అయ్యా కష్టపడాలి ఇక తప్పదు. పబ్లిక్ అయితే స్టార్ట్ అయిపోతారు ఇంకొద్దిసేపట్లో, చూద్దాం ఇక.
చెప్పరా, ఏం చేస్తున్నావు?
గాయస్ ఇగో డబ్బా మోసుకొచ్చినాం ఇగో. ఎర్రగా అయిపోయినాయి చేతులు, ఎర్రగా అయిపోయినాయి.
అబ్బా, అందరు మోసుకొస్తారు తీరా నాయన, నువ్వే కాదు అంతగానో. మీకు ఈయన గైస్ మా పొయ్యికి రెడీ చేస్తుండు. రాయిలు, స్టోన్స్,
ఇంకొక పొయ్యి సెట్ చేయాల.
ఇంకొక పయ్యా
రెండు పొయ్యిలు మొత్తం.
2 పైసా టోటల్లీ
యా, 2 స్టవ్స్.
ఒకటి ఇటు పెట్టు.
సరిపోతాయి కదా రాళ్ళు.
ఇక్కడ అన్ని చిన్న చిన్నవి తెస్తుండు యశ్వంత్. అరే
ఇదా చిన్నదా?
చూడండి గైస్, ఏం చేయమంటే ఏం చేస్తారో నాకే అర్థమవుతలేదు.
ఆగా, ఎందుకని మంచిది, అది కూడా తీసుకురా.
ముసలుతురు మొత్తం మస్తు లేపుకొస్తున్నావు. చిన్న పౌరాలు కూడా తెస్తారు.
పోరి, మీరు స్నానాలకి వెళ్ళిపోరు, ఇద్దరు బ్యాగులు తీసుకున్నారు.
చూడండి గైస్,
ఆడ చిన్నగా ఉన్నాయి, పెద్ద వద్దంట.
నేనే చూడు
పోరు పోరు, మళ్ళా పంతులు 9 గంటలకు వస్తుందంట, అడిగి పోరు.
9 గంటలకా గాయస్?
9 గంటలకి.
ఇప్పుడైతే స్నానాలు చేసుకొని పోదాము. గుండం ఎక్కువన్నా కాదు, గుండం వచ్చేసి కూడా ఇన్నే పక్కనే ఉంది. ఏం లేదు, మీకు ఈజీగా అర్థమైపోతావు. అదే మెయిన్ రోడ్ కనిపిస్తుంది అక్కడ. ఆ మెయిన్ రోడ్ నుంచి ఇట్లా స్ట్రైట్గా వచ్చిన తర్వాత ఇక్కడనే చెట్టు కిందనైతే మనం ఇక్కడ ఇది మన ఆటో.
ఇది మన ఆటో గైస్,
ఈ చెట్టు కిందనే ఓ పక్కనే గుండం ఉంటుంది గాయస్. ఇప్పుడైతే గుండం కాడికి పోయి సికిలేంద్రపురం గాయస్ నాడు చలో.
సికిలేంద్రపురం. ఇది నరసింహస్వామి టెంపుల్.
మనమైతే ఇప్పుడు గుండంలో స్నానం చేయడానికి పోదాం. మస్తు ఉంటుంది గాయస్, మొత్తం అడవిలా, చాలా అడవిలా, మొత్తం అడవి, ఒక్క బిల్డింగ్ కూడా కనిపి అంత మంచిగా ఉంటుంది ఇక్కడ గాయస్.
ఉండని.
గాయస్ మనమైతే ఇప్పుడు స్నానం చేయడానికి పోతున్నాం, గుండంలో పోతున్నాం. గుండంలో పోదాం, మస్తు ఉంటుంది గాయస్ గుండం మీద అయితే. మనం ఎప్పుడు ఇక్కడికి వస్తాం, 1 ఇయర్కి ఒకసారి వస్తాం. ఇక దేవుని ఆజ్ఞ ఉంటే ఎప్పుడైనా రావచ్చు. గుండం చూపెడితే కూడా బ్యాక్ సైడ్ అయితే బాగుంటుంది. బ్యాక్ సైడ్ చూడండి, మా డాడీ గుండు చేయించుకుంటున్నాడు, అడిగి పోదాం ఒకసారి. చూడురు గాయస్, ఇగో మనోళ్ళు వస్తుర్రు. ఇగో ఈయన్నే గుండం ముందు చూసినారా, ఇదే గుండం గాయస్. మస్తు లోతుంటుంది గాయస్, ఎందుకంటే అప్పుడు నేను దాని మీకని దుంకిన, వాడ కనిపిస్తుంది చూడు ఆ పిల్లర్, దాని మీకని దుంకిన దీంట్లోకి మస్తు ఆడుతుండే అప్పట్లో నేను 1 ఇయర్ బ్యాక్. మస్తు మంచిగా ఎంజాయ్ చేసింది అప్పుడు. అంటే మనకి ఈత అంటే మస్తు ఇష్టం, బాయిలలో కొడుతుండే కదా అప్పుడు ఈతలో, అట్లా అని చెప్పి డైరెక్ట్ దుంకిన. అప్పుడు లోతు కూడా ఏది తెలియకపో డైరెక్ట్ దుంకిన, నెత్తికి దాకింది. అప్పుడు అర్థమైంది లోతు లేదని చెప్పేసి, అట్లా అని చెప్పేసి. ఇక చాలా బాగుంది గుండం. ఈ విలేజ్ అయితే చాలా బాగుంది, మస్తు అనిపిస్తుంది గైస్ విలేజ్, పాతకాలం విలేజ్ మంచిగా ఉంది. ఇక మన వాళ్ళు వస్తున్నారు చూడు ఆడికని. శృతి కూడా వ్లాగ్ తీస్తుంది, నువ్వు కూడా వ్లాగ్ తీస్తున్నావా? శృతి అయితే ఇప్పుడు నేను సాయిబాబా అయితే స్నానం చేయాలి గుండంలో.
అరే కప్పలు ఉండే అలా.
డాడీ గుండి చేపించుకుంటుంది డాడీ ఆడ పోమా.
ఇక్కడ స్నానం చేస్తున్నాను.
గాయస్ జస్ట్ ఇప్పుడే స్నానం చేసుకున్నాము. ఆడ గుండంలో స్నానం చేసుకుని వచ్చినాము. ఆడ వీడియో తీద్దాం అనుకున్నాం కానీ అందరు అక్కడ లేడీస్ ఉన్నారు కాబట్టి వీడియో ఎక్కువ తీయలేము. చూడు ఇప్పుడే నేను బాగా ఇంకా డాడీ గుండి చేపించుకుని స్నానం చేసుకుంటున్నాడా.
చిన్నది మన మంచిగా ఉంటుంది.
ఇప్పుడైతే అయిపోయింది మన స్నానం. చలో దర్శనం పోవాలి ఇప్పుడు మనం. పబ్లిక్ అయితే వస్తూనే ఉన్నారు, స్టార్ట్ అవుతూనే ఉన్నారు. చూడు మన బ్యాక్ సైడ్లో ఇప్పటిదాకా ఏం లేకుండా కారు కూడా వచ్చేసింది. చలో వెళ్ళిపోదాం. ఇక ఏమో కింద వెజిటేబుల్స్ ఏమో కట్ చేస్తారు.
అదేలే చాకు.
మస్తు అనిపిస్తుంది గాయస్. చేసా కూర్చుందాం.
అరే లైట్ పెట్టవారు ఇటు అద్దం
లైటా? లైట్ పెట్టుకుంటారా ఇంత ఇంత
ఇటు పెట్టురా,
అందులో బొగాన్ని వేసిన చాకు
తెల్లారలా
ఇటు పెట్టురా,
తింటాక నోడితే
పెట్టినా కదా ఇంకేం
ఇటురా. నీ సోకుల తర్వాత ఇటురా.
చూసుకో.
నా బొగాలకి
గైస్ నాకు కెమెరా
అర్థం అయిపోయింది గైస్ నా ఫోన్.
చాకి అంది.
అర్థమైపోయింది, వీడియో కెమెరా.
లోపల వేసేసి
అక్కడ ఎవ్వరు కొడతలేరు ఈత, అయితే భయపడతారు అందరు. డింబిర్లు డింబిర్లు ఉన్నారు గాయస్, ఎవ్వరు కొడతలేరు ఈత.
ఈతనా
మనమే కొట్టినాం, అందరు షాక్ అయిపోతున్నారు మనం చూసి.
అదే
అది చలో చూద్దాం ఇక. ఒకసారి అయితే గుండంలో కూడా ఒకసారి తీసుకుందాం, చిన్న క్లిప్ తీసుకుందాం. చిన్న క్లిప్ తీసుకొని అయితే ఇక మీకు వీడియో చూపెడతా.
ఇగో
ఇప్పుడైతే మనం దేవుని దర్శనం కోసం అయితే పోతున్నాం. లక్ష్మీ నరసింహ స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాం. మా అంటే ఒక 1 కిలోమీటర్ ఉంటుంది, నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. బట్ మనం ఆటోలో వచ్చినాం కాబట్టి ఆటోలను అయితే పైకి వెళ్ళిపోదాం. మీకు మొత్తం వే చూపెడితే ఎట్లా వెళ్ళాలో పైకి అనేది మొత్తం చూపెడతా చూడండి. అయితే పబ్లిక్ కొంచెం కొంచెం మెల్లమెల్లగా వస్తున్నారు, ఎందుకంటే ఇప్పుడు 9 టైం వచ్చేసి 8 అవుతుంది. అట్లా అని చెప్పి ఇంకా ఎక్కువ పబ్లిక్ కూడా లేరు. ఆల్మోస్ట్ టెంట్లో నిన్ననే సాటర్డే వచ్చి బుక్ చేసుకున్నారు. అందుకని మీరు సండే కాబట్టి సండే రోజు టెంట్లో వేసేసినారు వచ్చి మార్నింగ్ పూట. అందుకోసం మీరు కూడా వస్తే కూడా ఒక 1 డే ముందే మీరు టెంట్స్ అవి బుక్ చేసుకోండి ఇక్కడికి వచ్చి. మీకు అవి ఎక్కడ బుక్ చేసుకోవాలి, అవి రూమ్స్ ఎక్కడ ఉన్నాయి మొత్తం మీకు డీటెయిల్స్గా చూపెడతాను, ఓకేనా గాయస్. ఇప్పుడైతే మనం దర్శనంకి వెళ్ళిపోతున్నాం చెప్పినా కదా, మేము ఆటో ఎక్కేద్దాం. మా డాడీ గుండి చేయించుకోండు. ఇక ఎప్పుడు మాకు సీనం గాయస్, ఎప్పుడు ఏం నచ్చాయి. ఇక దీంట్లో అంట బాత్రూమ్ అయిందంట మేకలు పోనా దర్శనం చేసుకుందాం. మా మమ్మీ ఇన్నే ఉంటుంది గాయస్, ఇక్కడ చూసుకుంటుంది, ఎందుకంటే అక్కడ మేక కూడా ఉంది కదా అట్లా అని చెప్పేసి వెళ్ళిపోం గాయస్. ముంగడ వస్తుండే డాడీ అయితే.
ఇగోరా రే, ఇది పట్టుకో, జాబ్ లేదు ఆయనకి, నువ్వు కట్టుకో.
మీకు చూపెడతా గాయస్, బ్యాక్ కెమెరా చూపెడతా ఇప్పుడు. బ్యాక్ కెమెరా పెట్టి మీరు ఎట్లా పోవాలి అవన్నీ డీటెయిల్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక గాయస్ ఇవి వచ్చేసి మనకి టెంట్లో ఇంకా రెంట్స్ అవన్నీ ఇక్కడనే బుక్ చేసుకోవాలా. ఇంకా ఇక్కడనే ఇక్కడ అనిపిస్తుంది చూడు, దీంట్లోనే టెంట్స్ ఉంటాయి, లేకపోతే మనకు రూమ్స్ కావాలంటే రూమ్స్ ఉంటాయి, ఇక్కడనే బుక్ చేసుకోవాలి. లక్ష్మీ నరసింహస్వామి కమాన్. చలో గుట్ట మీద ఉంటుంది గాయస్, మీరు నడుచుకుంటా కూడా వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ఇక్కడ చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో.
అందరూ టెంట్లో నిన్ననే వచ్చి బుక్ చేసుకొని వేయించుకోరు. ఈరోజు వస్తారు ఇక మెల్లగా 11 o'clock 12 o'clock అట్లా వచ్చేస్తారు. ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుంది, 9:50 అంత అవుతుంది. చూడండి మొత్తం గుట్టనే గైస్. అప్పట్లోనంట మా నాని ఇంకా మా తాత వాళ్ళు మా డాడీ వాళ్ళ ఫ్యామిలీ అప్పట్లో వస్తున్నానంట. అట్లా అని చెప్పేసి మనం ఇప్పుడు వచ్చినాము. డాడీ వచ్చి ఒక 3 years నుంచి మనం రెగ్యులర్గా వస్తున్నాము. 3 years నుంచి రెగ్యులర్గా వస్తున్నాం మనం. చూడండి ఇగో ఎంత మంచిగా అనిపిస్తుంది గైస్. ఇగ ఒక్కసారి చూడండి ఇగ మొత్తం అడవి పాతకాలం చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి రండి సికింద్రపురం, చాలా బాగుంటుంది. మనకి మేడ్చల్ నుంచి వచ్చేసి ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది మేడ్చల్ నుంచి. అంతే గైస్, మీరు కూడా రండి ఒక్కసారి అయితే. ఒకసారి అయితే ఇగో ఇట్లా మీరు నడుచుకుంటే కూడా వెళ్ళవచ్చు. నేను చెప్పినా కదా, మీరు ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఎట్లా వెళ్ళాలా అని చెప్పేసి. చూడండి ఇగో. ఇట్లా కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్ళాలా. ఇది ఎక్కిన తర్వాత కొంచెం స్లోప్ దిగితే అదే మనం వచ్చేసినట్టే ఫైనల్గా. ఆటో అయితే ఎక్కుతలేదు గైస్ మొత్తం. ఇక ట్రై చేస్తున్నారా అంకుల్ వాళ్ళు. ఓ, ఆ గుట్ట మీద ఉంటుంది లక్ష్మీ నరసింహస్వామి. అక్కడ గుట్ట కనిపిస్తుంది కదా గైస్, అక్కడ అట్లా ఉంటుంది గుట్ట మీద అయితే. ఇది గాలి వచ్చేసినాం గాయస్. భయం అవుతుందా? ఏం కాదు, చాలా బాగుండదు చూడు. ఇక వచ్చేసినాం ఫైనల్గా అయితే మనం ఇక్కడికి. ఇగో ఇది చూడండి గైస్, ఇగో నేను చెప్పిన కదా ఒక 1 కిలోమీటర్ ఉంటుంది. 1 కిలోమీటర్ కూడా కాదు, 900 మీటర్స్ అంతే. ఈ స్టెప్స్ ఎక్కాలి మనం ఇప్పుడు పైకి. ఇట్లా స్టెప్స్ ఇట్లా ఎక్కితే మనకైతే మీద స్టెప్స్ పైన కొంచెం ముందుకు వెళ్ళాలా. నాకు తెలిసి ఒక 200 మీటర్స్ ఉంటుంది. ఒక 200 మీటర్స్ ఇట్లా నడుచుకుంటూ వెళ్తే మనకి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే కనిపిస్తుంది పైన. ఇక్కడ అయితే ఆటోనైతే పార్కింగ్ చేసేసుకుందాం. ఇక్కడనే
అయ్యా అప్పుడు ఈడ ఆపలేము మనము.
ఈయనే ఆపుతారు సది.
కానీ మీదికుండే మనం అప్పుడు కాదరా, మీదికుండే అప్పుడు మనం మెట్లు ఎక్కలేము.
ఈ మెట్లు ఎక్కాల. మెట్లు ఎక్కిద్దాం మనము. చలో ఇక మనం ఎక్కుంటున్నా అయితే వెళ్ళిపోదాం పైకి. చలో గైస్ వెళ్ళిపోదాం. మీరు చూడండి ఎంత బాగుందో. అప్పటిది గైస్ ఒక కొన్ని సంవత్సరాల కింది టెంపుల్ ఇది, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. మీకు ఇక్కడ వాటి చెప్పులు అయితే వేసుకొని వెళ్ళొద్దు గైస్ అసలుకి. మనం పైకి వెళ్తుంటే మీకు ఒక వేరే ఫీలింగ్ వస్తుంది. ఇట్లా దేవుడు ఆజ్ఞ ఉంటేనే ఇక్కడికి రాగలుగుతాం. అట్లా మనము అంటే ఇక్కడ ఒక చరిత్ర ఉంది ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ నైట్ పూటనంట మనము వచ్చేసి నీకు నెక్స్ట్ వీడియోలో చెప్తా చూడండి. అయ్యో ఎంత బాగుంది కదా, మన వాళ్ళు వస్తున్నారు, మన ఫ్యామిలీ కూడా వస్తున్నారు చూడండి. చూడండి గైస్, మా డాడీ అయితే ఇప్పుడు దేవునికి అయితే బియ్యం అయితే తీసుకుండు, బియ్యం పోయడానికి దేవునికి. అట్లా వెళ్ళిపోతున్నాం. మమ్మీ వచ్చేసి అక్కడ కూర్చుంది, మనం సామాన్లు పెట్టుకుని కూడా అక్కడ కూర్చుంది అనమాట. చాలా బాగుంటుంది చూడండి. ఇక్కడికి ఆటోస్ బస్సెస్ కూడా వస్తాయి, బట్ మన ఆటో ఇంత పైకి ఎక్కదు, ఎందుకంటే చాలా స్లోప్ ఉంది కిందికి అట్లా అని చెప్పేసి.
చూడండి గైస్, మనమైతే ఫైనల్గా వచ్చేసినాం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇంకా కొంచెం పైకి వెళ్తే సరిపోతుంది. ఇంకో గోపురం చూడండి ఇగో. చూడండి గైస్ ఎంత బాగుందో. ఈ యొక్క ఫారెస్ట్ మధ్యలో ఉంటుంది టెంపుల్. చూడండి ఎటు చూసినా మనకు మొత్తం గుట్టలే కనిపిస్తాయి. చాలా చాలా పెద్ద పెద్ద గుట్టలు. మనం హైలో వచ్చేసినాం. ఇంకా మొత్తం పైకి వెళ్ళిన తర్వాత చూపెడతా ఎన్ని టెంపుల్స్ కనిపిస్తాయి తెలుసా. కింద విలేజెస్ మొత్తం అన్నీ కనిపిస్తాయి చూడండి. మొత్తం పైకి వెళ్ళిన తర్వాత చూపెడతా. చాలా ఫేమస్ టెంపుల్ గైస్ ఇది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఓన్లీ సండే పూటనే మనకి ఇక్కడనైతే చాలా పబ్లిక్ ఉంటారు. ఇక్కడ సండే అయితే జాతర జాతర గైస్. ఇగో చూడండి మన అయితే పైకి ఎక్కుతున్నారు ఇప్పుడు. ఇగో. ఏంది
మెట్లు నాన్న, అప్పుడు చాలా మెట్లు.
ఆ మెట్లు నీకు చూపెడతా కూడా, అక్కడ లాస్ట్ ఉన్నాయి.
నాని నాని
వెనకాల నుంచి అదే
అది కిందిదేమో మా గురువమ్మ పెట్టింది, ఇదేమో మా రెండో గురువమ్మ పెట్టింది.
చూడండి గైస్, ఎక్కుదాం ఇక పైకి అయితే. గాయస్ మనం ఫైనల్గా వచ్చేసినాం, మెట్లు అయితే ఎక్కుదాం. చాలా బాగుంది టెంపుల్ అయితే. మీరు కూడా రండి ఒకసారి అయితే ఎక్స్ప్లోర్ చేయండి. జై బోలో లక్ష్మీ నరసింహస్వామికి జై. ఏమైంది? జై బోలో లక్ష్మీ నరసింహస్వామికి జై. నా డాడీ ఏమైంది? కొబ్బరికాయ తీసుకుంటుందా? చూడండి ఇట్లా కొంచెం పైకి చూడండి. కొంచెం పైకి వచ్చిన తర్వాత ఒక్కసారి అయితే వ్యూ పాయింట్ చూసుకోండి. మొత్తం పెద్ద పెద్ద గుడ్డల పైకి వచ్చేసినాం మనం. ఎంత బాగుంది చూడండి. ఇగో. మా డాడీ కూడా వచ్చేస్తుంది బియ్యం తీసుకుని దేవునికి అయితే. ఇంకా శృతి బాగా వచ్చేసి కింద ఉన్నారు. అప్పట్లో స్టెప్స్ వచ్చేసి ఇట్లకే ఎక్కుతున్నానంట మా డాడీ వాళ్ళు. అప్పట్లో పాతకాలం ఇట్లా ఎక్కుతున్నానంట. బట్ ఇప్పటి నుంచి ఇప్పుడైతే ఇక్కడ నుంచి చేసినారు. అప్పుడైతే దీని మీదకే నడుచుకుంటూ వస్తుంటే చాలా భయం అవుతుండేనంట. ఇది మీకు ఇక్కడ స్టెప్స్ కనిపిస్తుంది చూడు, ఈ స్టెప్ చాలా డేంజర్ ఉంటుండేనంట అప్పట్లో. చూడండి ఎట్లా కూలిపోయినాయి మొత్తం చూడండి. ఇగో. మొత్తం మాకు లాస్ట్ నుంచి వస్తుందంట. అక్కడ బ్లూ కలర్ లైన్స్ కనిపిస్తున్నాడు అక్కడికి. ఇంత గుట్ట మీద గైస్ చూడు. ఇగో ఇక్కడనే లక్ష్మీ నరసింహస్వామి పైన ఉంటాడు. ఇక్కడ వచ్చి మొక్కోవాలి మనం. ఇక్కడ వచ్చి మొక్కాలి, చాలా అదృష్టం గైస్. ఫస్ట్ ఎక్కంగానే మీద దర్శనం చేసుకొని కింద వచ్చి మొక్కుడు చాలా మంచిది. ఎందుకంటే పైన లోపలికి వెళ్ళనియరు కదా, అందుకోసం ఇక్కడ వచ్చి ఇక్కడ మొక్కోండి దేవునికి అయితే. ఇగో చూడండి పబ్లిక్ చూడరు పైన ఎట్లా ఉన్నారో. జై జై. ఇగో చూడండి గైస్, ఇదే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇట్లా ఎక్కుతుందా నాకు అప్పుడు? ఆ? ఆ.
అప్పర్ ఇట్లా ఎక్కుతున్నాయంట గైస్. ఇప్పుడు అట్లా లేదు కదా మొత్తం. ఇగో ఇట్లా నుంచి పడుకొని చూస్తున్నానంట. అప్పుడు ఇట్లా చూసి లక్ష్మీ నరసింహస్వామి కనిపిస్తున్నాడంట. బట్ ఇప్పుడు ఇక్కడ క్లోజ్ చేసేసినారు, అందరు ఇక్కడ నుంచే చూస్తున్నారు లోపల నుంచి. నేను కూడా పెట్టాలా గైస్? మీరు కూడా ఒక్కసారి అన్ని చరిత్ర చూడండి. అప్పుడు ఈ స్టెప్స్ మీకు వస్తున్నానంట. అట్లా కిందికి ఎన్ని ఉన్నాయో చూడండి ఇక మీరు, మీకే అర్థమవుతుంది అట్లా. సూపర్ ఉంది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇంకో చూడండి, ఇగో మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడు, 1981 నుంచి టెంపుల్ ఉంది. బా బా బా, మనమైతే వెళ్దాం, దర్శనం అయితే చేసుకుందాం. చూడండి గైస్, లక్ష్మీ నరసింహస్వామి.
కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోదక్షిణదిగ్భాగే శ్రీశైలే దండకారణ్యమధ్యదేశే శ్రీ క్రోధినామ సంవత్సరో ఉత్తరాయణో శిష్యఋతుః ఫాల్గుణమాసే
గైస్ ఇప్పుడే దర్శనం అయిపోయింది, లక్ష్మీ నరసింహస్వామి దర్శనం మంచిగా అయిపోయింది గైస్. బొట్టు తీసుకుంటుంది శృతి, బొట్టు అంటే తీసుకో. చూడు గైస్ లొకేషన్ అయితే బ్యాక్ సైడ్ ఎంత బాగుంది చూపెడతా చూడు ఇక. ఎంత బాగుంది కదా ఇంకా అయితే మంచిగా వ్యూ ఎంజాయ్ చేయాలి గైస్. లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోవడం చాలా మంచిది, ఫుల్ పవర్ఫుల్. ఇక్కడ 1981 నుంచి ఉందంట ఇక్కడ టెంపుల్ వచ్చేసి. అందుకోసమే చాలా ప్రజలు వస్తున్నాయంట అప్పట్లో. ఇక్కడ చరిత్ర ఉంది గైస్, 1981 నుంచి ఉందంటే ఒకసారి మీరే అర్థం చేసుకోండి ఎన్ని ఇయర్స్ నుంచి ఉందో. అప్పట్లో మా తాత వాళ్ళ నాన్న వాళ్ళు వస్తున్నారంటే ఇక్కడికి. మేము కూడా ఇప్పుడు వచ్చినాము. మేము ఇక్కడికి వచ్చినప్పుడు అలా కోరికలు కోరుకుంటాం, అన్నీ నిలబెడతాయి. అంత పవర్ఫుల్ గైస్ ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. చూడండి ఇక బ్యాక్ సైడ్ చూడరు ఇక. ఇంకా చూపెడతా మీకు అయితే బ్యాక్గ్రౌండ్లో అయితే. ఇక గైస్ ఇక్కడ మీరు దర్శనం చేసుకున్న తర్వాత వచ్చి ఇక్కడ దేవుణ్ణి మొక్కండి, చాలా మంచిది. ఎందుకంటే మనం పైన దేవుని దగ్గరికి అయితే వెళ్ళలేం కాబట్టి ఇక్కడ వచ్చి మొక్కండి. ఇట్లా చెల్లెమ్మ చెల్లె మొక్కింది చూడు, అట్లా మొక్కండి మీరు కూడా, చాలా మంచిది. ఇంకా అట్లా చాలా మంచిది గైస్. మీరే కొట్టాలా శృతి టెంకాయ? చూడండి గైస్ ఎంత బాగుందో.
కొట్లాటలు అవుతున్నాయి గైస్, మొత్తం ఇక్కడ కొట్లాటలు అయిపోతున్నాయి. వాళ్ళకి ఇచ్చేసి అలా హ్యాండిల్ వేసి లేకపోతే మొత్తం లెక్కలు ఉన్నాయి గాయస్. వీళ్ళు కొట్లాట పెట్టేసుకుంటారు. చేంజ్ తెచ్చుకోవాలా, లేకపోతే ఫైట్ అయిపోతుంది వీళ్ళందరికీ. శృతి ఫైట్ అయిపోతుంది కదా శృతి, లేకపోతే ఇక్కడ చేంజ్ లేకపోతే అయ్యో.
అయ్యో బాబు కానీ
ఇంకా 10 రూపీస్ తీసుకో శృతి, ఇంకా 10 రూపీస్ తీసుకో.
ఆలోచన అంటారా నేను ఎవరిని
గాయస్ చూడరు మొత్తం ఇక్కడ పాపం చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వచ్చి పైసలు అడుగుతారు. చిన్న పిల్లలు చదువుకోవడానికి కూడా లేదు.
ఇయ్యొద్దంటారు చిన్న పిల్లలకి అసలు ఎవరికైతే హ్యాండిక్యాప్ అట్లుంటే వాళ్ళకే వేయాలి.
మేమైతే అందరికి ఇచ్చినాం గాయస్, మాకైతే బాధ అనిపించింది కాబట్టి అందరికి ఇచ్చేసినాం. పాపం చిన్న పిల్లలు కూడా ప్రతి ఒక్కరికి ఇచ్చినాము. బట్ వీళ్ళ దగ్గర మా దగ్గరనేమో క్యాష్ లేవు, ఫోన్పేలు ఉన్నాయి అమౌంట్. ఈ అందరికీ వాళ్ళు కొట్లాడుకుంటారు అందరు, ఒకరికి ఇస్తే ఒకరు అందరు కొట్లాడుతారు నాకు నాకు అని చెప్పేసి. మేమైతే మొత్తము క్యాష్ తీసుకొని అందరికీ చేంజ్ తీసుకొని అందరికి పంచేసినాం సపరేట్ సపరేట్గా.
అంతే న్యాయం చేయలేకపోయినా.
మళ్ళీ కొంతమంది ఇట్లా ఆపోజిట్లో వస్తారు, వాళ్ళు కూడా అడుగుతారు, మా దగ్గరనేమో క్యాష్ లేవు. అట్లా అయిపోయింది గాయస్. మీరు కూడా ఈ టెంపుల్కి వచ్చినప్పుడు జర క్యాష్ తీసుకొని రారి, ఇట్లా పేదవాళ్ళకి హెల్ప్ చేయండి.
క్యాష్ అంటే ఎంత అనుకోవాలి, 10 20 అట్లా ఒక్కొక్కరికి.
అట్లా చేంజ్ 1 రూపీ అయినా పర్లేదు హెల్ప్ చేయండి. అట్లా అయిపోయింది గాయస్ దర్శనం అయితే మనది. చలో వెళ్ళిపోదాం మనమైతే. మన కోసం వెయిట్ చేస్తున్నారు ఆటోలో, నడుగురు తొందరగా నడుగురు శృతి, మన కోసం వెయిటింగ్ ఆడ ఆటో. మళ్ళీ కటింగ్ చేయాలి ఆడ మేకలు కూడా గాయస్. మేకది మొత్తం ఫుడ్ ప్రిపరేషన్ వండుడు మొత్తం అదంతా వచ్చేసి నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది. ఈ వ్లాగ్ వచ్చేసి దీంతోనే కంప్లీటెడ్. నెక్స్ట్ వ్లాగ్ చూపెడతా చూడండి.